నమస్తే, నేను మీ సతీష్. వివాదాస్పదంగా మారుతున్న ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ కాదు చైర్పర్సన్స్ ఉదంతం అనేది చెప్పుకోవాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్కి ఇద్దరు సభ్యులు చైర్పర్సన్గా వ్యవహరించారు. మొదటగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019లో ఏర్పడంగానే ఆగస్టు 26వ తారీఖు 2019 సంవత్సరం, అంటే 26/8/2019 సంవత్సరంలో vasireddy padma గారిని ఆనాటి ప్రభుత్వం ఎంపిక చేసింది. మరి మహిళా కమిషన్ చైర్పర్సన్ని ఎవరు నియమిస్తారు అనంటే అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాబట్టి దాన్ని గవర్నర్ గారు ఎంపిక చేసి ఆయన నియమించాల్సినటువంటి పదవి అది. కాబట్టి దాన్ని ప్రభుత్వం సిఫార్సు చేసింది vasireddy padma గారి పేరు. వెంటనే ఆనాటి గవర్నర్ గారు కూడా vasireddy padma గారిని ఏపీ మహిళా కమిషన్ చైర్మన్గా 26/8/2019 సంవత్సరంలో నియమించారు. మరి ఈ లెక్కన చూస్తే వాళ్ళ పదవీ కాలం ఎంతకాలం ఉంటుంది అంటే 5 ఏళ్ల పాటు ఆ పదవీ కాలంలో ఆ పదవీ కాలం ఉంటుంది. ఆ పదవిలో నియమింపబడ్డటువంటి సభ్యురాలు ఆ కమిషన్కి చైర్మన్గా కూడా వ్యవహరించవచ్చు. ఈ లెక్కన చూస్తే 26/8/2019లో vasireddy padma గారు చైర్మన్గా నియమించబడితే మరి ఆ పదవీ కాలం ఎప్పటి వరకు ఉంటుంది? 25/8 అంటే 25వ తారీఖు ఆగస్టు నెల 2024 వరకు ఉంటుంది. అంటే ఈ ఏడాది ఈ గత ఆగస్టు నెల 25వ తారీఖు వరకు ఆవిడకి ఆ పదవీ కాలం ఉంటుంది. కానీ vasireddy padma గారు ఏదైతే గనక మొదటి నుంచి చూసుకున్నట్లయితే అత్యంత వివాదాస్పదంగా ఉంటా వచ్చారు. ఆవిడ అనేక సందర్భాల్లో ఆవిడ ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్గా కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి భక్తురాల్లాగా ఒక రాజకీయ పార్టీ సభ్యురాలుగానే, ఎందుకంటే అసలు వాస్తవానికి మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవిలో ఉన్నప్పుడు వాళ్ళు రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాలి, వాళ్ళకి ఎక్కడా కూడా, ఎందుకంటే అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాబట్టి ఈ రోజున గవర్నర్ గారు కానీ స్పీకర్ గారు కానీ ఏ రకంగా అయితే రాజకీయాలకు అతీతంగా వ్యవహరించాలో మరి మహిళా కమిషన్ చైర్పర్సన్ అనేటువంటిది కూడా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాబట్టి వాళ్ళు కూడా ఈ రోజున రాజకీయాలకు అతీతంగా వాళ్ళు ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తులైనా కూడా ఈ కమిషన్కి చైర్మన్గా ఎంపికైన తర్వాత, నియమించబడ్డ తర్వాత రాజకీయాల జోలికి వెళ్ళకూడదు, ఆ ప్రస్తావన తేకూడదు. కానీ vasireddy padma గారు ఆవిడ ఆ పదవిలో ఉన్నంతకాలం కూడా ఏ రకంగా వ్యవహరించారు? ముఖ్యంగా మనం చూస్తే విజయవాడలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక బాలిక పైన, ఒక యువతి పైన ఏదో అత్యాచారం జరిగితే మరి ఆ అంశంలో బాధితురాల్ని పరామర్శించేందుకు ఆనాటి ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళితే ఆవిడ అక్కడికి వచ్చి ఏ రకంగా మాట్లాడారు, ఆవిడ వచ్చి అక్కడ ఏ రకంగా గొడవ పెట్టేటువంటి అల్లరి చేశారు. మరి ఆ అంశంలో చంద్రబాబు నాయుడు గారికి ఏ రకంగా నోటీసులు ఇచ్చి వేధించాలని చెప్పి చూశారు. అంతేకాకుండా pawan kalyan గారికి కావచ్చు, లేదంటే లోకేష్ గారికి కావచ్చు, ఇలాగ అనేక మందికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కూడా ఎంత అసభ్యానికి పాల్పడినా కూడా ఎక్కడా మాట్లాడలేదు. స్వయాన ప్రధాన ప్రతిపక్ష నేత సతీమణి అంటే చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారిని గురించి, ఆవిడకి రాజకీయాలకు సంబంధం లేదు, ఆవిడ ఆ హౌజ్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు, అందులోనూ స్వయాన ఒక మహిళ, భువనేశ్వరి గారు ఒక మహిళ అయ్యుండి ఆవిడని అవమానపరిస్తే మరి ఆ పరిచినటువంటి ఎమ్మెల్యే వాళ్ళ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తి అయినా కూడా వాళ్ళకి ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు. కానీ pawan kalyan గారు ఎక్కడో ఆయన ప్రచారంలో ఉన్నప్పుడు వారాహి యాత్రలో ఏదైతే గనక వాలంటీర్ల గురించి మాట్లాడారో మరి ఆ అంశంలో ఆయనకి నోటీసులు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు బాధితుల్ని కలవడానికి వెళ్తే ఆయనకి నోటీసులు ఇచ్చారు. అయితే vasireddy padma గారి విషయంలో కూడా ఒక అంశం, ఆవిడ అధికారంలో అంటే ఆ పదవిలో ఉన్నప్పుడే ఒక అంశం కూడా వివాదాస్పదంగా మారింది. ఏమిటి అంటే 2023 ఏప్రిల్ 24వ తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక మహిళా కమిషన్కి సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉంటుందో ఆ చట్టంలో ఒక సవరణ తెచ్చింది. ఏమిటి ఆ సవరణ అనేటువంటిది కూడా చూస్తే 5 ఏళ్ల పాటు ఉండేటువంటి ఈ పదవీ కాలాన్ని 2 ఏళ్లకి కుదింప చేస్తూ దానిపైన ఒక గెజిట్ని కూడా విడుదల చేసింది. ఆ తర్వాత కూడా vasireddy padma గారు ఆవిడ తానే మహిళా కమిషన్ చైర్పర్సన్గా చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవానికి ఆ గెజెట్ వచ్చే నాటికి మరి 5 ఏళ్ల నుంచి 2 ఏళ్లకి కుదింపబడ్డప్పుడు మరి ఆవిడ పదవీ కాలం కూడా ముగుస్తుంది. ఎందుకంటే 2019 ఆగస్టు 8వ తారీఖున ఆవిడ పదవిలోకి వస్తే మరి అక్కడి నుంచి 2 ఏళ్ల కాలపరిమితి అనేటువంటి చూసుకున్నా కూడా మరి ఆ గెజెట్ విడుదలయ్యే నాటికైతే కనుక ఆ కాలపరిమితి పూర్తయినట్లుగానే చూసుకోవాలి. మరి ఆవిడ ఆ పదవి నుంచి తప్పుకోవాలి. కానీ ఎక్కడా తప్పుకున్నటువంటి దాఖలాలు లేవు. అయితే దానికి సంబంధించినటువంటి ఒక గెజెట్ కూడా ఏదైతే ఉందో ఆ గెజెట్ కూడా ఒక్కసారి మనం చూద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చినటువంటి ఒక రాజపత్రం, అంటే గెజెట్ జీవో వచ్చింది. ఆ జీవో కూడా ఏమిటి అంటే the following act of Andhra Pradesh legislature received the assent of the governor on the 13th April 2023 and the said assent is hereby first published on 24 April 2023 in Andhra Pradesh Gazette for general information. అంటే గవర్నర్ గారి నుంచి వచ్చినటువంటి ఆదేశాల అనుసారం ఈ ఒక గెజిట్ని అయితే విడుదల చేస్తున్నాము అని చెప్పేసి అని చెప్పారు. An act to amend the Andhra Pradesh women's commission act 1998, అంటే ఏదైతే గనక ఒక చట్టం ఉందో ఆ చట్ట సవరణ 1999 యాక్ట్కి చెందినటువంటి ఈ చట్ట సవరణని ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ దాంట్లో చట్ట సవరణ చేస్తున్నామని చెప్పారు. అందులో కూడా ఇక్కడ అసలు మెయిన్ పాయింట్ చూస్తే In Andhra Pradesh Women's Commission Act 1998 in section 6 in subsection 1 for the words 5 years the words 2 years and which may further be extended for a maximum period of 2 years shall be substituted. అంటే ఇక్కడ ఇందులో కూడా పొందుపరిచింది ఏమిటి అంటే 5 ఏళ్ల కాల పరిమితిని 2 ఏళ్ల కాల పరిమితిగా కుదిస్తూ, అంటే 2 ఏళ్లకి మాత్రమే పరిమితం చేస్తూ గవర్నర్ గారి సూచనల మేరకు ఆయన ఆదేశాల అనుసారం ఈ సమాచారాన్ని అయితే గనక ఇస్తున్నాం. ఇక ఇప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళా కమిషన్కి ఎవరైనా కూడా చైర్పర్సన్గా నియమించబడితే, ఎంపిక కాబడితే వాళ్ళ పదవీ కాలం 5 ఏళ్లు కాదు, కేవలం 2 ఏళ్లకి మాత్రమే పరిమితం అవుతుంది అని చెప్పారు. కానీ ఏదైతే ఈ లెక్కన చూసుకున్నా కూడా 24 ఏప్రిల్ 2023 తర్వాత కూడా vasireddy padma గారు ఆవిడ అదే మహిళా కమిషన్కి చైర్పర్సన్గా ఉన్నాను అని చెప్పుకుంటూ ఆవిడ ఏదైతే రాజీనామా చేశారో, ఏది 2024 మార్చి 4వ తారీఖున ఆవిడ రాజీనామా చేశారు ఆ పదవికి. ఆ పదవికి రాజీనామా చేసే వరకు కూడా తాను మహిళా కమిషన్ చైర్మన్గానే ఉన్నాను అని చెప్పుకున్నారు. కానీ వాస్తవానికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ జీవో ప్రకారం ఏమిటి, ఆవిడ మహిళా కమిషన్ చైర్పర్సన్ కాదు, అప్పటికే ఆవిడ పదవీ కాలం పూర్తయింది. అయినా కూడా మరి ఆవిడ ఆ పదవిలోనే కొనసాగుతూ వచ్చారు. అది పెద్ద వివాదాస్పదంగా మారింది. అయితే ఈ వివాదం ఇలా కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఆవిడ మార్చి 4వ తారీఖున తన పదవికి రాజీనామా చేశారు. కారణం ఏమిటి అంటే ఆవిడకి ప్రత్యక్ష రాజకీయాలపైన ఆసక్తి ఉంది కాబట్టి ఆవిడ రాజకీయంగా ఏదో పోస్టో లేదా ఏదో సీట్ ఎక్స్పెక్ట్ చేశారు, అందుకోసం అని చెప్పి ఆ పదవికి రాజీనామా చేస్తున్నానంటూ ఆవిడ రాజీనామా చేశారు. వెను వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గజ్జల వెంకటలక్ష్మి అనేటువంటి ఒక మహిళ పేరుని మళ్ళీ ప్రతిపాదించింది. ఆవిడే ఈ గజ్జల వెంకటలక్ష్మి గారు. ఈవిని కరెక్ట్గా చూస్తే మొన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల ఏదైతే ఉందో ఆ కళాశాలలో అక్కడ కూడా ఈవిడ ప్రత్యక్షమయ్యారు. తాను మహిళా కమిషన్ చైర్పర్సన్ అని చెప్పుకుని అక్కడికి వెళ్ళారు. దానిపైన కూడా కొన్ని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈవిడ్ని vasireddy padma గారు రాజీనామా చేసిన తర్వాత వెంటనే అంటే 5/3/2024 అంటే మార్చి 5వ తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంపిక చేయడంతో గవర్నర్ గారు ఈవెంట్ని మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమించారు. కానీ ఇక్కడ ఎందుకు ఇప్పుడు ప్రస్తుతం ఈ అంశం తెరపైకి వచ్చింది అంటే ఈవిడ ఏదైతే మొన్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలకు వెళ్ళి తాను మహిళా కమిషన్ చైర్మన్ని అని చెప్పుకున్నారో అప్పటికే ఈవిడ పదవీ కాలం పూర్తయిపోయింది. ఏ రకంగా పూర్తయింది? ఈవిడ మరి 5వ తారీఖు 3వ నెల 2024లో నియమించబడ్డారు అంటే మళ్ళీ ఆవిడకి 2 ఏళ్ల పాటు ఉంటుంది కదా అనేటువంటి అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ అసలు చట్టం ఏం చెబుతా ఉంది, చట్టంలో ఉన్నటువంటి అంశం ఏమిటి అనేటువంటిది కూడా క్లుప్తంగా ఒకసారి మనం చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి జీవోకి సంబంధించినటువంటి అంశం ఇది. Department for women children directly abled and senior citizens అంటే శిశు సంక్షేమ మహిళా శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటిది. దీంట్లో ఏదైతే vasireddy padma గారు మరి ఆవిడ్ని ఎంపిక చేసినటువంటి అంశం కావచ్చు, లేదంటే గనక దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూస్తే Vasireddy Padma assumed charge of the position of chairperson of AP Women's Commission on 26/8/2019 and her tenure shall normally continue till 25/8/2024. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఆవిడ 26/8/2019లో మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఆవిడ నియమించబడ్డారు. మరి ఆవిడ టెన్యూర్ 5 ఏళ్ల కాల పరిమితి కాబట్టి ఆ పదవికి 25/8 అంటే 25 ఆగస్టు 2024తో ఆవిడ పదవీ కాలం ముగుస్తుంది. And whereas the individual vide reference fourth read above has requested to accept her resignation from the position of the chairperson అని చెప్పేసి అని ఇచ్చారు. అది కూడా ఎప్పుడు అంటే 4/3/2024. అంటే ఆవిడకి ఏదో రాజకీయాల్లో రావాలి, ప్రత్యక్ష రాజకీయాల్లో అనేటువంటి ఉద్దేశంతో ఆవిడైతే కనుక రాజీనామా చేశారు. దాన్ని 15/3/2024లో ఆ ప్రభుత్వం అయితే కనుక యాక్సెప్ట్ చేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆవిడ రాజీనామా చేస్తే ఆ రాజీనామాని వాళ్ళు ఓకే చేశారు. అలాగే now therefore government in exercise of powers conferred under section 6 of 1 of Andhra Pradesh Women's Commission Act 1998 as amended by Act number 9 of 2023 hereby appoint Srimati Gajjala Venkat Lakshmi, member APWC, as the chairperson for AP Women's Commission అని చెప్పేసి అని ఇచ్చారు. ఏదైతే గనక ఏపీ ఉమెన్స్ కమిషన్కి మెంబర్గా ఉన్నటువంటి గజ్జల వెంకటలక్ష్మి గారిని ఆవిడ్ని అపాయింట్ చేస్తున్నాము ఉమెన్ కమిషన్ చైర్పర్సన్గా అని చెప్పి 15/3/2024లో ఇచ్చారు. అయితే ఇక్కడ చట్టం ఏం చెబుతోంది అనేటువంటి అంశాన్ని కూడా ఒక్కసారి చూద్దాం. ఇదైతే గనక ఆవిడ రాజీనామాని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యాక్సెప్ట్ చేసినట్లుగా ఇచ్చినటువంటి అంశం. అయితే ఇక్కడే గనక మనం చూస్తే ఏదైతే మహిళా కమిషన్కి సంబంధించినటువంటి ఆ చట్టాన్ని ఒకసారి చూస్తే, provided that a person so appointed shall hold office for the remaining period of the term of the person in whose place such person is appointed. అంటే ఇక్కడ ఏమిటి అసలు అంశం అని చూస్తే, ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ ఉన్నారు. వాళ్ళు ఏదైనా కొన్ని వ్యక్తిగత కారణాల చేతనో లేదంటే కనుక ఇతర కారణాల వల్ల ఆ పదవి నుంచి వైదొలిగినా, వాళ్ళు వాసిరెడ్డి పద్మలాగా రాజీనామా చేసినా కూడా ఏదైతే కనుక మహిళా కమిషన్లో ఉండేటువంటి మెంబర్స్ ఉంటారో, అంటే సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ సభ్యుల్లోంచి ఎవరికైనా కూడా ఆ పదవిని, అంటే చైర్పర్సన్ పదవి ఖాళీ అయితే ఆ పదవిలో వాళ్ళని నియమించవచ్చు అనేటువంటిది చట్టం చెబుతోంది. అయితే దీని ప్రకారం చూస్తే vasireddy padma గారు రాజీనామా చేసిన ఆవిడ ప్లేస్లో గజ్జల వెంకటలక్ష్మి గారిని నియమించడంలో ఎక్కడా తప్పలేదు. ఎందుకంటే అప్పటికే ఆవిడ ఏపీ ఉమెన్ కమిషన్కి మెంబర్గా ఉన్నారు, అంటే మహిళా కమిషన్ సభ్యురాలుగా ఉన్నారు. అది చట్టం చెబుతా ఉంది. కానీ ఆవిడ ఏదైతే మొన్న జరిగినటువంటి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల ఉదంతం ఏదైతే ఉందో అక్కడికి కూడా వెళ్ళి అక్కడ ఉమెన్ కమిషన్ తరఫున ఆవిడే చైర్పర్సన్ని అంటూ ఒక లెటర్ని కూడా ఇచ్చారు, ఒక నోటీసును కూడా ఇచ్చారు. ఆ నోటీసును కూడా చూద్దాం. ఆ నోటీసును చూశాక మరి అసలు చట్టం ఏం చెప్తా ఉంది అనేటువంటిది కూడా చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఇది ఎప్పుడు ఇచ్చారు ఆవిడ? 38/2024, 38/2024 నాడు ఆవిడ ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఒక నోటీసును కూడా ఇచ్చారు. అదేమిటి అంటే action taken report called for the AP Women Commission is establish as to improve the status of women in the state of Andhra Pradesh, to inquire into unfair practices affecting women and for matters connected therewith or incidental thereto. As per the reference cited, an incident occurred in Gudlavalleru Engineering College of Krishna district that CC cameras was fixed in the girls' bathroom. It is highly objectionable situation. Srimati Gajjala Venkata Lakshmi, as the chairperson of AP Women Commission, has taken up the issue as suo motu and take necessary action on the accused persons as per the rules in vogue. In this connection, today Honorable Chairperson AP Women Commission Srimati Gajjala Venkata Lakshmi wants to visit Gudlavalleru Engineering College, Krishna district. You are requested to make necessary security arrangements and protocol for Honorable Chairperson అని చెప్పి ఏదైతే గనక 38/2024 అంటే ఆగస్టు 30వ తారీఖున గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలకి గజ్జల వెంకటలక్ష్మి గారు, అసలు వాస్తవానికి 30/8/2024 నాటికి ఆవిడ మాజీ అయినా కూడా ఆవిడే ఏదైతే గనక గజ్జల వెంకటలక్ష్మి ఉందో ఆవిడే ఆ మహిళా కమిషన్ చైర్పర్సన్ని అని చెప్పుకుంటూ ఆవిడ పేరు మీద ఒక లెటర్ని కూడా ఏదైతే గనక పంపించారు. దేనికోసం? మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు గుడ్లవల్లేరు కళాశాలలో ఒక సంఘటన జరిగింది, అది మహిళలకి ముఖ్యంగా విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాధింప పెట్టేటువంటి విషయం కాబట్టి వాళ్ళని సందర్శించేందుకు అక్కడికి వస్తున్నారు అని చెప్పేసి దానికి సరిపడా ప్రోటోకాల్ యాక్షన్స్ తీసుకోండి. ప్రోటోకాల్ ఎవరికి ఇస్తారు? ఆ పదవీ కాలం ఉండి ఆ పదవిలో ఉన్న వాళ్ళకైతే ఇస్తారు. కానీ ఆవిడ పదవీ కాలం ముగిసిపోయింది. ఎప్పుడుతోటి ముగిసింది అంటే 25/8/2024 తోటే ఆవిడ పదవీ కాలం ముగిసిపోయింది. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, ఇది చట్టమే చెబుతా ఉంది. ఏ రకంగా అంటే ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, ఏదైతే act amend on Andhra Pradesh women's commission act, Andhra Pradesh women's commission act ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి చట్టమే ఏం చెప్తోంది అనేటువంటిది కూడా ఒక్కసారి ఇక్కడ చూద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ ఉమెన్స్ కమిషన్ చట్టంలోని మరొక అంశం. ఇందాక మనం ఒక అంశాన్ని చూసాం, ఏదైతే కనుక ఒక వ్యక్తి అంటే చైర్పర్సన్గా ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా కూడా రాజీనామా చేస్తే ఆ కమిషన్లో ఉండేటువంటి మరొక సభ్యురాలు ఎవరినైనా కూడా చైర్పర్సన్గా నియమించేటువంటి అధికారం ఉంది. అధికారం ఉంది సరే, కానీ వాళ్ళకి మళ్ళీ ఫ్రెష్గా 2 ఏళ్ల పాటు పదవీ కాలం లభిస్తుందా అంటే లభించదు. మరి చట్టం ఏం చెప్తా ఉంది అంటే member means a member of the commission and includes the chairperson అని చెప్పి ఇక్కడ ప్రధానంగా చూస్తే ఆ చట్టం ఏం చెప్తా ఉంది అంటే provided that a person so appointed shall hold office for the remaining period of the term of the person in whose place such person is appointed. అంటే రాజీనామా చేసినటువంటి చైర్పర్సన్ అంటే మహిళా కమిషన్లోని సభ్యులే, ఆ సభ్యురాలే చైర్పర్సన్గా నియమింపబడతారు. కాబట్టి ఒకవేళ వాళ్ళు రాజీనామా చేసినా, ఆ పదవి నుంచి వైదొలిగినా వాళ్ళ ప్లేస్లో ఇంకెవరినైనా కూడా తీసుకొచ్చి ఇంకొక సభ్యురాల్ని నియమించినట్లయితే వాళ్ళు కేవలం ఆ టెన్యూర్ ఎంతకాలం ఉంటుందో అంతకాలం వరకే వాళ్ళకి పరిమితి ఉంటుంది తప్పితే వాళ్ళని మళ్ళీ 2 ఏళ్ల పాటు కొనసాగించేటువంటి అవకాశం ఉండదు. మరి ఈ లెక్కన చూస్తే vasireddy padma గారు 4వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరం అంటే 4 మార్చ్ 2024న ఆవిడ రాజీనామా చేస్తే 15వ తారీఖున 15 మార్చ్ 2023న 24న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గజ్జల వెంకటలక్ష్మి గారిని కొత్త చైర్పర్సన్గా నియమించినా కూడా ఆవిడ పదవీ కాలం అనేటువంటిది ఆగస్టు 25, 2024 వరకే ఉంటుంది. మరి ఈ లెక్కన చూస్తే మరి 30వ తారీఖున గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలకి ఆవిడ ఏదైతే విజిట్ కోసం వెళ్ళారో, పరామర్శ కోసం వెళ్ళారో అప్పటికి ఆవిడ చేతిలో ఆ పదవి లేదు. అయినా కూడా తన చేతిలో పదవి ఉన్నట్లుగా, తాను ఆ పదవిలోనే ఉన్నట్లుగా, తనకు అన్ని అధికారాలు ఉన్నట్లుగా అక్కడికి వెళ్ళి ఆవిడ చేసినటువంటి రాజకీయం అంతా కూడా, రాజకీయం అని ఎందుకంటున్నామంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏనాడు కూడా మాట్లాడలేదు ఆవిడ. మరి గడిచిన 3-4 నెలలుగా ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమైపోయిందో ఎవరికీ తెలియదు, ఏ రోజు బయటకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. కానీ ఇలాంటి అంశంలో, సున్నితమైనటువంటి అంశాల్లో కూడా ఆవిడ ఏదైతే వచ్చి ఆవిడకి లేని అధికారాన్ని ఉన్నట్లుగా చూపిస్తూ ఆవిడ దాన్ని రాజకీయం చేసేటువంటి కుట్రలు చేశారో, మరి ఆవిడ చేతుల్లో ఆవిడకి అధికారం లేకపోయినా కూడా ఆవిడ అదే పదవిలో కొనసాగుతున్నట్లుగా ఆవిడ ఏదైతే ఒక లేఖను పంపించారో అది ఈ రోజున అత్యంత వివాదాస్పదంగా మారుతుంది. దీన్ని ఈ రోజున శిశు సంక్షేమ శాఖ కూడా, ప్రభుత్వంలోని శిశు సంక్షేమ శాఖ కూడా చాలా సీరియస్గా పరిగణించి ఈ అంశం పైన సుమోటోగా ఈ రోజున ఒక కేసు కూడా టేకప్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అయితే సమాచారం అందుతూ ఉంది. మరి ఈ క్రమంలో అధికార దుర్వినియోగం అని అంటారో లేకపోతే లేని అధికారాన్ని చూపించుకునేటువంటి ప్రయత్నం చేసి అందరినీ తప్పుదారి పట్టించారో, ఎంతో సున్నితమైనటువంటి గుడ్లవల్లేరు అంశంలో మరి గజ్జల వెంకటలక్ష్మి గారు ఇప్పటికే రాజకీయం చేశారు అనేటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో లేని అధికారాన్ని ఉన్నట్లుగా చూపించి వెళ్ళడం కూడా చట్టరీత్యా న్యాయపరంగా అది చాలా తప్పైనటువంటి విషయం. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఆవిడ పైన చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ప్రభుత్వం నుంచి ఉంది అన్నటువంటిది కూడా అధికార వర్గాల నుంచి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి ఈ రకంగా గతంలో vasireddy padma గారు ఏకపక్షంగా రాజకీయాలకి సంబంధం లేకపోయినా కూడా, అంటే రాజకీయాలకి సంబంధం లేకుండా వ్యవహరించాల్సినటువంటి వాళ్ళు కూడా ఈ రోజున ఏ రకంగా అయితే ఏకపక్షంగా వ్యవహరిస్తూ వచ్చారో, లేని అధికారాన్ని ఉన్నట్లుగా చూపించుకుంటూ తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నాలు చేశారో, మరి వీటిపైన చర్యలు తీసుకోవడం ప్రభుత్వం భావ్యమా కాదా అనేటువంటిది మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.